శృతిని సంజయ్ నుంచి కాపాడిన బాలు, బాలు మీదున్న అభిప్రాయాన్ని పూర్తిగా మార్చుకొని బాలు అంటే ఎంత మంచివాడో ఎంత గొప్పవాడో అర్థం చేసుకున్న శృతి. శృతితో మాట్లాడడానికి మీనా వెళ్తుంది కదా, అయితే శృతి మాటలు ఏమాత్రం మీనాకి నచ్చవు. పెళ్ళైతే అన్నీ నీకు అనుగుణంగా ఉండవు, మార్పులు అనేవి వస్తాయి, ఆ మార్పులకి అనుగుణంగా నువ్వు ఉండాలి అని కోపంగా అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఎందుకంటే బాలుని ఇండీసెన్సీ, అసలు డీసెన్సీ లేదు అది ఇది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అస్సలు ఒప్పుకోదు మీనా బాలు ఎవరిని బాలుని ఎవరైనా ఏమైనా అంటే. అటువంటిది ఇంకా వెళ్ళిపోతున్న టైంలో సంజయ్ వచ్చి ఆ అమ్మాయి మీద యాసిడ్ దాడి చేయబోతూ ఉంటే మీనా పరిగెత్తుకుంటూ వస్తుంది. అదే సమయంలో సడన్ ఎంట్రీ ఇస్తాడు బాలు. వచ్చి అక్కడున్న రౌడీల్ని సంజయ్ని అందరినీ చితగా బాది వదిలిపెడతాడు. నా ఫ్యామిలీ జోలికి వస్తే నేను ఏ మాత్రం ఊరుకోను అన్న ఒక్క మాటతో శృతికి నిజంగా షాక్ అయిపోతుంది. అటు మీనా కూడా షాక్ అవుతుంది. ఇదేంటి ఇప్పుడు దాకా రవి రవి కనిపించినా తిట్టాడు, శృతిని తిట్టాడు, ఇప్పుడు నా ఫ్యామిలీ అంటున్నాడు అని. చూడు ఎవరైనా వచ్చినప్పుడే ఏమో ప్రేమలు అనేవి బయటపడతాయి అనుకొని ఎవర్రా మిమ్మల్ని పంపించింది, అసలు ఎవర్రా మీరంతా అంటే అసలు సంజయ్ మాస్క్ పెట్టుకుంటాడు కదా కనిపించడు. ఇక శృతి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే మీనా కూడా అసలు యాక్సెప్ట్ చెయ్యడు వీళ్ళ పెళ్ళిని వీళ్ళ ప్రేమని అనుకున్న బాలు లైట్గా అయినా కొంచెం మనసు మార్చుకున్నాడు, శృతిని కాపాడాడు అని. ఇక శృతిని మీనాని ఇద్దరిని కారులో ఎక్కించుకొని ఇంటికైతే తీసుకుని వెళ్తాడు రవి వాళ్ళ ఇంటి దగ్గరికి. ఫస్ట్ మీన్ శృతిని అక్కడి నుంచి బాలు మీనాలు ఇంటికి వెళ్తారు. ఈ లోపే రవి మ్యాటర్ అయితే రన్ అవుతూ ఉంటుంది. మీనా తన అభిప్రాయాన్ని సత్యం.